హలో అండి అందరికీ, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, ఈరోజు మీ ఆంధ్ర ఆడపడుచు ఇలా మంచిగా రెడీ అయ్యి గణపతి నిమజ్జనానికి బయలుదేరింది. లాస్ట్ టైం కూడా నేను వెళ్ళాను, కాకపోతే ఏంటంటే నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే వెళ్ళలేదు. జస్ట్ ఆ గుడి దగ్గర వరకు వెళ్ళి ఇంకా అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసి వచ్చేసాను. బట్ ఈ ఇయర్ అయితే మాత్రం ఇంకా నిమజ్జనానికి కూడా వెళ్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళామన్నమాట. మా ఇద్దరం తల్లి కూతుర్లం. నన్నేమో నాలుగు గంటలకు రమ్మని చెప్పి వాళ్ళందరూ ఇంకా మేకప్లు అస్సలు తేలనే లేదు, నన్ను అలా కూర్చోపెట్టారు. ఇంకెందుకని చెప్పి నేనైతే తినకుండా వెళ్ళాను మా హన్సి పాప పెట్టిన గోలకి. సో ఇంకా మరెందుకు తినేసి వచ్చేద్దామని చెప్పి మళ్ళీ రిటర్న్లో ఇంటికి వచ్చాము. ఇక్కడ ఈ గణేష్ షర్ట్ ఉంది చూసారు, అక్కడ అందరూ వేసుకున్నారు, తినకు లేదని గోల్ చేస్తే మళ్ళీ వాళ్ళని అడిగి ఇప్పించాను నేను. ఇంకా చక్కగా ఇంటికెళ్ళి తినేసి వచ్చాక ఉట్టి కొట్టారు పిల్లలు. అలాగే ఇంకా లేడీస్ అందరూ కూడా కోలాటం ఆడుతున్నారు. కోలాటం అంటే మామూలుగా కాదండి, ఇంకా ఏ ఎయిట్కో నైన్కో స్టార్ట్ చేసాం, ఎయిట్కి స్టార్ట్ చేసాము, ఇంకా లెవెన్ వరకు ట్వెల్వ్ వరకు ఆడుతూనే ఉన్నామండి కంటిన్యూస్గా, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ఈ పిల్లలు అయితే ఉన్నారు చూడండి, అసలు వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ వేరే లెవెల్ అనమాట. ఇంకా గణపతి మహిమే అనుకుంటా అదంతా. గణపతి అంటే చాలు ఇంకా ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది పిల్లలందరికీ, పెద్దోళ్ళు కూడా అంతే. ఇంకా ఇంకా చెప్పాలంటే సందడి అంటే ఎనర్జీ అంతా ఆ పిల్లలు, బట్ ఎనర్జీతో పాటు సందడి అంతా కూడా ఈ పెద్దవాళ్ళదనమాట, లేడీస్ది. ఎందుకంటే కనీసం బయటకు కూడా రాని వాళ్ళం ఇలాంటి సందర్భాల్లోనే కదా గణపతి పేరు చెప్పుకోనా లేదంటే దుర్గామాత పేరు చెప్పుకోనా అందరూ కలిసి వచ్చి ఒక దగ్గర మంచిగా టైం స్పెండ్ చేసి అప్పటి వరకు పరిచయం లేని వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అయిపోతూ ఉంటారు. ఇది నాకైతే ప్రాక్టికల్గా జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. నాకైతే అసలు మా వీధిలో కానీ అసలు ఎవ్వరూ తెలియదండి. బట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను వినాయక చవితికి వెళ్ళినప్పుడు ఆ వినాయక చవితి సందర్భంలో నాకు కొందరు ఫ్రెండ్స్ అయ్యారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వినాయక చవితి ఇంకో క్లోజ్ అయిపోయారు అనమాట. ఇక్కడ ఈ మామగారు చూసారా, ఇంకా డ్యాన్సులన్నీ అయిపోయినాక నిమజ్జనానికి స్టార్ట్ అయ్యాము. ఈవిడికి ఎంత ఓపిక అంటే అప్పటికే ట్వెల్వ్ అయ్యిందండి, అయినా సరే బయలుదేరి అక్కడికి వచ్చారు. మేమైతే కాప్రాకి వెళ్తున్నాము నిమజ్జనం కోసం. ఈ బామ్మగారు అయితే మాత్రం చాలా బాగా మాట్లాడారు అందరితో కలిసిపోయి. ఈ పిల్లల హడావిడి సందడి మామూలుగా లేదు. ఇంకా మేము రోడ్ పైన వెళ్తుంటే మాతో పాటు చాలా వినాయకులు వస్తూనే ఉన్నాయన్నమాట. వస్తూనే వస్తున్నాయి, వెళ్తున్నాయి వెళ్తున్నాయి. ఇంకా మేము ఆ ప్లేస్కి వచ్చేసాము. చెరువు ఉంటుంది కదా కాప్రా, ఆ చెరువుకి వచ్చేసాము. ఇక్కడ సందడి అయితే ఇంకా మామూలుగా లేదండి. ఇక్కడ ఒక యాత్రలాగా ఉంది. ఇలా ఉంటుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే నేను ఎప్పుడూ రాలేదన్నమాట. ఇంట్లో వినాయకుళ్ళు ఏంటంటే మా ఆయన చెరువు ఎక్కడైనా ఉంటే తీసుకెళ్ళి చిన్న వినాయకులు కదా కలిపేసి వచ్చేస్తారు. నార్మల్ చెరువులు అంటే అక్కడ చిన్న చిన్న ఉంటాయి కదా ఎక్కడైనా, అలాంటి వాటి దగ్గరికి వెళ్ళి. బట్ ఇక్కడైతే అసలు సందడి మామూలుగా లేదండి. ట్యాంక్ బండ్ అలాంటివి అయితే ఇంకా జనాలు అసలు వెళ్తే తిరిగి రాగలమా లేదా అన్నంత జనాలు ఉంటారు. బట్ ఇక్కడ అలా ఏం లేదు, యాత్రలాగా ఉంది, భలే ఉంది అసలు. ఎటు చూసినా వినాయక బొమ్మలే, ఎంత బాగున్నాయో ఒక్కొక్కటిని చూస్తుంటే అసలు కన్నుల పండుగగా ఉంది.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, వన్ వీక్ లేదంటే లెవెన్ డేస్ ఇలా పెట్టుకుంటాం కదా వినాయకుల్ని. ఈ లెవెన్ డేస్ సందడి కూడా ఒక్కసారి మాయమైపోతుంది అనమాట. చాలా బాధగా అనిపిస్తుంది కదా, అట్ the same time హ్యాపీగా కూడా అనిపిస్తుంది. అండ్ ఇలా నిమజ్జనం చేసే టై టైంలో మాత్రం బాధగానే అనిపిస్తుంది, ఇంకా ఈ సందడంతా వెళ్ళిపోతుందని చెప్పి. గణేష్ని నిమజ్జనం చేశాక ఇంకా చక్కగా అందరూ కూడా పులిహోర ప్రసాదం తింటున్నారు. నేనైతే మిగతా వాళ్ళ బొమ్మల్ని కూడా చూసి వాటిని కూడా ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. ఇక్కడ చాలా ఉన్నాయండి, ఇంకా అన్నింటినీ కూడా తీద్దామన్నా మా హన్సి పాప నేను ఎటు వెళ్ళినా సరే నన్ను వెళ్ళనివ్వట్లేదు అనమాట. వాళ్ళు అటున్నారు, మనం ఇటు వస్తే మిస్ అయిపోతామని చెప్పి దాని బాధ దాంది. కానీ నేను వెళ్ళకుండా వాళ్ళు ఏం వ్యాన్లు తీసేయరు కదండి, తెచ్చిన వాళ్ళని ఎందుకు వదిలేసి వెళ్ళిపోతారా చెప్పండి. మా హన్సి పాప పాపం చాలా భయపడుతుంది, అందుకని చెప్పి ఇంకా లిమిట్లో నాకు దొరికినన్ని వినాయకుల్ని అంటే ఒక ఫోర్ ఫైవ్ వినాయకుల్ని అయితే నేను ఫొటోస్ తీయగలిగాను. చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గర ఉండేటప్పుడు నాకు వినాయక చవితి అంటే ఉండ్రాలు తప్పితే ఇంకేం తెలియదండి. మాకు ఎలిమెంటరీ స్కూల్ ఉంటుంది కదా, ఆ స్కూల్లో ఏమో పూజ పెట్టేవారు. దానికి ఏంటంటే అందరం వచ్చేవాళ్ళం అనమాట, పిల్లలందరం కూడా పత్రి అన్నీ కూడా తెచ్చి మంచిగా పూజ చేసేవాళ్ళం అందరం కలిసి. తర్వాత ఇంకా ఇంటికెళ్ళి మంచిగా అమ్మమ్మ చేసిన ఉండ్రాలు తినడమే నా పని అనమాట. ఊర్లలో ఎలా ఉంటుందంటే ఉండ్రాలు ఒకరు చుట్టేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేరే వాళ్ళ ఇంటికి అంటే ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఊర్లలో కూడా ఆ సాంప్రదాయం కనిపించట్లేదులేండి. ఇంకా అప్డేట్ అవుతున్నాము అనే పేరుతో ఇంకా మన స్నేహాల్ని బంధాల్ని అన్నీ కూడా మర్చిపోతున్నారు, రిలేషన్స్ని కూడా. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు టెన్ దాటిందండి. ఇంకా చక్కగా అందరూ ఆడా మగ అని తేడా లేకుండా ఎవరు ఎవరి ఇష్టానికి వాళ్ళు ఇంకా డ్యాన్సులు వేస్తున్నారు. మేమైతే కోలాటం ఆడేసాము. ఇప్పుడు దేవుడి పాటలకే అండి మాకు వచ్చినట్లుగా ఎలాగోలాగా ఇంకా వేస్తున్నాము. అండ్ నార్మల్ సాంగ్స్ కూడా పెడుతున్నారు, వాటికేమో పిల్లలు చేస్తున్నారు. ఇంకా సరదా అండి, ఇంకా వినాయక చవితి అంటే ఇంకా సరదానే కదా. ఫ్రెండ్స్, మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. మీకు గనుక మా వినాయక చవితి నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నేను కామెంట్స్ మీద రియాక్ట్ అవుతూ ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద అయితే ఒక అమ్మాయి కామెంట్ చేసింది, మరి ఇంత టూ మచ్ ఎక్స్ప్లెనేషన్ అవసరమా, సోషల్ మీడియాలోకి వచ్చాక నెగిటివిటీ ఉంటుంది, తీసుకోవాలి, అలాంటప్పుడు రానే రాకూడదు అని చెప్పి టూ మచ్ ఎక్స్ప్లెనేషన్ అని చెప్పి ఎక్కువ చేస్తున్నారు అన్నట్లుగా ఆమె కామెంట్ పెట్టింది. సొసైటీలో చాలామంది ఎలా తయారయ్యారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి జాబ్కి వెళ్ళింది అనుకోండి, ఆ జాబ్ చేసే ప్లేస్ తనకి ఏదో ప్రాబ్లం ఎదురైంది అనుకోండి ఆ ప్లేస్లో, అప్పుడు కొంతమంది ఏమంటారంటే అసలు ఆడదాన్ని బయటకు ఎవడు వెళ్ళమన్నాడు, ఆడదాన్ని జాబ్ ఎవడు చేయమన్నాడు, ఇలా మాట్లాడతారనమాట. అలాంటి వాళ్ళకి యూట్యూబ్లో వీడియోస్ పెట్ట నిన్ను ఎవడు పెట్టమన్నాడు, వచ్చాక ఒకసారి ఇలా సోషల్ మీడియాలోకి వచ్చాక ఇలాంటి మాటలు కాయాలి అని మాట్లాడే వాళ్ళకి పెద్ద తేడా ఉండదండి. ఎలా మాట్లాడతారంటే నువ్వు సోషల్ మీడియాలోకి వచ్చావు కాబట్టి మేము ఏదన్నా కాయాలి అన్నట్లుగా మాట్లాడుతున్నారండి. ఎందుకని ఇలా తయారయ్యారో అర్థం కావట్లేదు. వాళ్ళు అవసరం లేకపోయినా సరే ఊరికే బాధ పెట్టాలని చెప్పి ఏదో ఒక కామెంట్ పెట్టేస్తారు. ఆ కామెంట్కి బాధపడి తిరిగి ఒక రిప్లై ఇస్తే అది కూడా తప్పన్నట్లుగా మాట్లాడతారు. ఇంకా వాళ్ళ సంస్కారం అనేది వాళ్ళకే వదిలేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.